నమస్తే, Y M six news కు స్వాగతం.
ఏ సర్వే రిపోర్టులు చూసినా BRS పార్టీ అభ్యర్థి నివేదిత భారీ మెజారిటీతో గెలుస్తుందని కంటోన్మెంట్ ఎన్నికల ఇన్ఛార్జ్ రావుల శ్రీధర్ రెడ్డి స్పష్టం చేశారు. బోయినపల్లిలోని మర్రి రాజశేఖర్ రెడ్డి పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో MLA మర్రి రాజశేఖర్ రెడ్డి, MLA అభ్యర్థి నివేదిత రావుల శ్రీధర్ రెడ్డిలు మీడియాతో మాట్లాడుతూ పార్టీలు మారే వ్యక్తులకు, నేర చరిత్ర కలిగిన వ్యక్తులను కాంగ్రెస్ ప్రభుత్వం ప్రోత్సహిస్తుందని, అలాంటి వారికి కర్రు కాల్చి వాత పెట్టాలని వారు ప్రజలను కోరారు. కాంగ్రెస్ పార్టీ వాళ్లకు క్యాడర్ లేక BRS పార్టీ నాయకులకు ప్రలోభాలు పెట్టి కాంగ్రెస్ పార్టీలో చేర్చుకుంటున్నారని, వారంతా ఆ పార్టీ నాయకులే అని తెలిపారు. గత ముప్పై సంవత్సరాలుగా నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉండి సేవ చేసిన సాయన్నలాగే తను కూడా సేవ చేస్తానని, ఒక్క అవకాశం ఇవ్వాలని MLA అభ్యర్థి నివేదిత సాయన్న ప్రజలను విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో కంటోన్మెంట్ బోర్డు మాజీ సభ్యులు పాండు యాదవ్, నళిని, అనిత ప్రభాకర్, ప్యారసాని భాగ్యశ్రీ, లోక్నాథం, మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్, కిరణ్, పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సామెత చెప్తే బాగుండదని నేను చెప్పలే. ఒరిజినల్ నాయకులేమో అసలే కనబడతలేరు, కొనుక్కొచ్చుకున్న నాయకులు కండవ తర్వాత మళ్ళీ కనబడితే వాళ్ళని ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంది. ఎటు పాలిపోని పరిస్థితులలో డబ్బును ఎంచుకున్నారు. నేను చెప్తున్నాను, కంటోన్మెంట్ ప్రజలు చైతన్యవంతులు, వాళ్ళకి తెలుసు. ఈ కళ్ళబొల్లి మాటలు చెప్పే కాంగ్రెస్ పార్టీకి ప్రజా మద్దతు లేదు కాబట్టి ఇవాళ డబ్బును నమ్ముకున్నారు. కానీ సేవ చేసినటువంటి సాయన్న కూతుర్ని ఎన్నుకుంటామని చెప్పేసి వాళ్ళు తీర్మానించుకున్నారు. ఈ ఎలక్షన్ ఎప్పుడో ప్రజల మనసులోనూ నిర్ణయమైపోయింది. నివేదిత గెలుస్తోంది, కారు గెలుస్తోంది, BRS గెలుస్తుందని. వాళ్ళు చివరికి దింపుడు గల్లం ఆశ అని మన దగ్గర తెలంగాణలో ఉంటుంది. ఆ దింపుడు గల్లం ఆశతోటి ఇవాళ నోట్లు పట్టుకొని బయలుదేరినారు. మీ ఆశలు కళ్ళ కళ్ళలుగాక తప్పది, మీ దింపుడు గల్లం ఆశ మొత్తం పూర్తిగా దిగిపోక తప్పదనే విషయాన్ని కూడా నేను కాంగ్రెస్ పార్టీకి తెలియజేస్తా ఉన్నా. ఇవాళ కంటోన్మెంట్ అంటే ఎక్కడుందో తెలియని నాయకులు, దాని ఆనుపానులు తెలియని మంత్రులు, నాయకులను ఈ గల్లీలోకి తెప్పించినటువంటి యొక్క శక్తి, ఘనత BRS పార్టీ కార్యకర్తల సొంతమని నేను చెప్తా ఉన్నాను. ఇవాళ ఏసీ రూముల్లో ఉండే మంత్రులు గల్లీలోకి వచ్చి మా వార్డు కమిటీ సభ్యులకు, BRS పార్టీ వార్డు కమిటీ సభ్యులకు నిన్న కూడా కండువాలు కప్పుతున్నారు. ఎంత తెలివి తక్కువతనం అండి. నిన్న సాయంత్రం దాకా కారు గుర్తని ఇవాళ పొద్దున చేయి గుర్తని చెప్పేటటువంటి వ్యవహారం ఉంటుందా? అంటే ఎంత డెస్పరేషను. కంటోన్మెంట్ అంటే తెలియని మంత్రులు, నాయకులు ఇవాళ పెద్ద పెద్ద కార్లు వస్తున్నారు. వాళ్ళని ఇక్కడ దాకా వాళ్ళకి ముచ్చెమటలు పట్టించి వాళ్ళ ప్యాంట్లు తడిచిపోతే కంటోన్మెంట్ తెప్పించినటువంటి చరిత్ర, ఘనత ఇక్కడ కూర్చున్నటువంటి BRS పార్టీ నాయకులది, ఇవాళ ఫీల్డ్లో ఉన్నటువంటి యొక్క మా యొక్క కార్యకర్తలది. వాళ్ళందరికీ కూడా నేను చేతులెత్తి మొక్కుతా ఉన్నాను. పార్టీ వాళ్ళ కృతజ్ఞతగా ఉంటుంది, అది వాళ్ళ గొప్పతనం ఇవాళ. కానీ నేను ప్రజలను కోరుతా ఉన్నాను, ముప్పై ఏళ్ళు కంటోన్మెంట్కు సేవ సాయన్న చేసిన సేవను గుర్తుపెట్టుకోండి.
ఆ కుటుంబం చేసినటువంటి త్యాగాన్ని గుర్తుపెట్టుకోండి. ఎవరేం పంచితో తీసుకోండి, అది మీ దగ్గర నుంచి దోచుకున్నటువంటి సొమ్మే ఆ నాయకులు. కానీ ఓటు మాత్రం బీఆర్ఎస్ పార్టీకి వేయాల్సిందిగా మా సోదరి సోదరీమణులను కోరుతా ఉన్నాను. అది ఆల్రెడీ నిర్ణయం తీసుకున్నారు, కానీ బాధ్యత చెప్పాల్సిన విషయం ఉంది కాబట్టి నేను చెప్తా ఉన్నాను. ఇవాళ మీ అభ్యర్థి ఎవరు? రోజు పార్టీలు మార్చే వ్యక్తి. అటువంటి పార్టీలు మార్చే వ్యక్తికి గద్దర్ లాంటి కుటుంబం చెందినటువంటి యొక్క సోదరి వెన్నెల గొంతు కోసి ఇలా పైరవికారులు, కబ్జాదారులను, నేరచరిత్ర ఉన్న వాళ్ళని వెంబడెట్టుకొని ఓట్లేమని చెప్పి డబ్బులు వస్తుంటే ఆత్మహీనం అనిపించట్లేదా అని చెప్పేసి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. కానీ కంటోన్మెంట్ ప్రజల యొక్క స్థిరమైనటువంటి ఆలోచన ముందు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఫెయిల్ కాక తప్పదు అని చెప్పేసి కూడా మీ ద్వారా వాళ్ళకి తెలియజేస్తున్నాను. ముప్పై ఏండ్లు నిస్వార్థంగా చివరి క్షణం వరకు కూడా శాసనసభ్యునిగా ప్రజాసేవలో నిల్చున్నటువంటి ఒక నాయకుని యొక్క సేవను, ఒక నిస్వార్థ నాయకుని యొక్క త్యాగాన్ని నోట్ల కట్టలతో కొనాలని చెప్పేసి వాళ్ళ కాంగ్రెస్ పార్టీ ఇవాళ అనుకుంటా ఉంది. మీ దుర్మార్గాన్ని, మీ దుష్టయత్నాన్ని, మీ కుటిల నీతిని కంటోన్మెంట్ ప్రజలు గుర్తుపడతారు. పదమూడవ తారీఖు నాడు కారు గుర్తుకు ఓటేసి జూన్ నాలుగు వచ్చేటటువంటి రిజల్ట్లో మీకు కర్రుగాల్చి వాత పెడతారనే విషయాన్ని మీ ద్వారా నేను తెలియజేస్తున్నాను. పాటు కాలికి బలపం కట్టుకొని కంటోన్మెంట్ ప్రజలే మా జీవితం అని జీవించినటువంటి ఒక నాయకుని కూతురు ప్రతి ఇంటికెళ్ళి ఓటు అడిగి వాళ్ళ అర్థిస్తే వస్తున్న ఆదరణ చూడలేక ఇవాళ ప్రలోభాలకు గురి చేసి చేద్దాం అనుకున్నటువంటి ఒక మీ ప్రయత్నాన్ని కంటోన్మెంట్ ప్రజలు తిప్పికొడతారు. ఒక ఆడబిడ్డను ఓడించడానికి ఇంతమంది ఏకమై కుట్రలు చేయడాన్ని సమాజం అర్థం చేసుకుంటుందనే విషయాన్ని కూడా మీ ద్వారా వాళ్ళకి నేను తెలియజేసుకున్నాను.
ఉండే ఒక్కసారన్నా మన ప్రాంతానికి సంబంధించి ఒక్క సమస్యను కూడా ఇవాళ పరిష్కరించుకోలేకపోయింది. మీరు ఉదాహరణకు మనం నారపల్లి టు మన మన ఉప్పల్ టు నారపల్లి ఫ్లైఓవర్ ఉంది, ఎన్నో ఏండ్ల నుంచి అది పెండింగ్లో ఉన్న మాట మీకు తెలుసు. కేంద్ర ప్రభుత్వం ఒకటి ముట్టుకొని మన తెలంగాణ పైన సౌతి తల్లి ప్రేమ ఏ విధంగా చూపిస్తుందో ఇవాళ బీజేపీ వాళ్ళే వాళ్ళ ప్రధానమంత్రిని అడగాలి. ఓట్లు అడిగే ముందు మొట్టమొదటిగా మీ ప్రధానమంత్రి గారిని, మీ యొక్క నాయకత్వాన్ని మీరు అడగాలనేసి కోరుతున్నాం. వాళ్ళు ఆయన మాకు కూడా ప్రధానమంత్రి, కానీ మాకేం చేస్తలేడు అని ఒక బాధ ఉంది. ప్రధానమంత్రి అయి వీళ్ళందరూ ప్రజలను చూసుకోవాల్సిన బాధ్యతను మర్చి ఆయన కేవలం బీజేపీకి సంబంధించిన వ్యక్తులకే ఇంపార్టెన్స్ ఇవ్వడం. అదేవిధంగా ఇవాళ మన కంటోన్మెంట్లో చూసాం, ఎన్నో మూడు సంవత్సరాల నుంచి ఎన్నికలు నిర్వహించకుండా నిరంకుశంగా ఎలా పరిపాలిస్తున్నారో కేంద్ర ప్రభుత్వం మీరు చూస్తున్నారు. ఇవన్నీ అడగాలంటే మనకు సంబంధించి బీఆర్ఎస్ సంబంధించిన ఎంపీ ఉంటేనే మనము ఇలా తెలంగాణ బాగుపడుతుందని నేను అనుకుంటున్నాను.